యు సిద్ధుండనై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నెల తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం ధనుర్మీనాలకి గురువు అధిపతి గురువు బాగాలేడు అయితే శని బుధులే ఇద్దరే బాగున్నారు మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు ఈ గ్రహాలకు కూడా సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి కురుడు సప్తమంలో ఉన్నాడు ఆడవాళ్ళకి గైడ్కి సంబంధించిన అనారోగ్యాలు రావటానికి బాగా ఇబ్బంది కలుగుతుంది తర్వాత గర్భిణీతో ఉన్న స్త్రీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి గర్భస్థగా అందరేయడానికి కూడా అవకాశం కనబడుతోంది ఈ రాశి వాళ్ళు ముందు ఆడవాళ్ళు పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో బరువులు ఎత్తడం కానీ మరి పరుగులు ఇయడం కానీ ఇట్లాంటి పనులు చేస్తే రకరకాలైన అనారోగ్యాలు రావడానికి బాగా అవకాశం కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది తర్వాత ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే ఒకటే చెబుతూ ఉన్నాను రోజు ఎట్లా ఉందంటే తెల్లవారి నిద్ర లేచిన తర్వాత టిఫిన్ కూడా చేసినా చేయకపోయినా తన వృత్తి కోసం పరిగెత్తాల్సి వస్తుంది పరువుగా ఉంది ప్రపంచం కాబట్టి ఎవరైనా సరే ఎవరిస్తే వారిని వాళ్ళు పూజించడమే కాక కనీసం దానిలో ఏ గుడికైనా వెళ్ళి ఆ దేవుడు దర్శనం చేసుకొని ధనం పెట్టుకొని ఆ దేవుడు తీర్థం తీసుకోవడం చాలా మంచిది ఎందుకంటే పాపగ్రహాలు పరిపాలన ఎక్కువగా ఉండటం చేత ప్రతి వాళ్ళకి కూడా సమస్యలు బాగా ఉండేట్లుగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే మరి ఈ రాశి వాళ్ళు జీతాభర్తి ద్వారా జాతకం చూపించుకోవటం ఒకటి మరి రవికి ఆరు వేల జపం భూజుములు దానం రాహువుకి పద్దెనిమిది పద్దెనిమిది వేల జపం ఉలవల దానం తర్వాత గురువుకి పదహారు వేలు జపం శనగల దానం కుందుకు ఏడు వేల జపం కందుల దానం కేతుకి ఏడు వేల జపం ఉలవల దానం చేయటమే కాక ఇతర దైవాన్ని పూజించడమే కాక తల్లిదండ్రులకు అన్నం పెట్టడం ఇంట్లో తల్లిదండ్రులు కానీ భార్య కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఏడ్చే పరిస్థితి రాకూడదు ఇంట్లో ఎవరైతే ఏడుస్తారో పెద్దవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లో గ్రహ దోషాలు ఇంకా పెరిగిపోతాయి ఇప్పుడు నేను చెప్పే దోషాల కంటే ఇంట్లో పెద్దవాళ్ళు కనుక ఏడ్చేటట్లయితే మరి ఇల్లు పూర్తిగా పెట్టిపోతుంది కాబట్టి పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అందులో భార్యను అసలు ఇబ్బంది పెట్టకూడదు ఇట్లాంటివన్నీ చేసుకుంటూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని శా శాంతి చేయించుకోవడం చాలా అవసరం అందులో కూలి వల్ల భార్యాభర్తలకు మాత్రం సంబంధాలు తెగిపోయే లక్షణాలు బాగా పూర్తిగా కనబడుతూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళు సొంత పెత్తనంతో ప్రేమ వివాహాలు చూసుకోకూడదు తర్వాత పెద్దవాళ్ళైనా నిర్ణయం తీసుకునేప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జాతిగాలు కలిసినయా లేవా చూసుకొని వివాహం చేయటం మంచిది ఇట్లా కాకుండా ఎట్లయినా తొందర ఆడపిల్ల దొరకటం లేదు అని తొందర పడి తొందరపాటు వివాహం చేసినట్లయితే ఈ రాశి వాళ్ళకి పూర్తిగా కష్టాలు ఇబ్బందులు బాగా వస్తాయి ఎందుకంటే ప్రతి వ్యక్తి వ్యక్తికి కూడా చదువు ముందు అవసరం తల తర్వాత ఉద్యోగం అవసరం ఉద్యోగం తర్వాత భార్య అవసరం వివాహం అవసరం మరి ఈ ఎక్కడ తేడా వచ్చినా జీవితం మొత్తం వ్యర్థమైపోతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి వివాహానికి సమస్య రావచ్చు వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకి ప్రతికూలత రావచ్చు ఇట్లాంటి సమస్యలు ఎక్కువ ఎరబోతున్నాయి కాబట్టి మీరు సంబంధించిన అనారోగ్యాలు రావటానికి బాగా ఇబ్బంది కలుగుతుంది తర్వాత గర్భిణీతో ఉన్న స్త్రీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి గర్భస్థలావం జరగడానికి కూడా అవకాశం కనబడుతోంది ఈ రాశి వాళ్ళు ముందు ఆడవాళ్ళు పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో బరువులు ఎత్తడం కానీ మరి పరుగుడీతం కానీ ఇట్లాంటి పనులు చేస్తే రకరకాలైన అనారోగ్యాలు రావడానికి బాగా అవకాశం కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది తర్వాత ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే ఒకటే చెబుతూ ఉన్నాను ఇప్పుడు ఎట్లా ఉందంటే తెల్లవారి నిద్ర లేచిన తర్వాత టిఫిన్ కూడా చేసినా చేయకపోయినా తన వృత్తి కోసం పరిగెత్తాల్సి వస్తుంది పరువులుగా ఉంది ప్రభుత్ ప్రపంచం కాబట్టి ఎవరైనా సరే ఎవరిస్తే వారిని వాళ్ళు పూజించడమే కాక కనీసం దారిలో ఏ గుడికైనా వెళ్ళి ఆ దేవుడి దర్శనం చేసుకొని దనం పెట్టుకొని ఆ దేవుడి తీర్థం తీసుకోవడం చాలా మంచిది ఎందుకంటే పాపగ్రహాలు పరిపాలన ఎక్కువగా ఉండటం చేత ప్రతి కూడా సమస్యలు బాగా ఉండేట్లుగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి ఏం చేయాలి అంటే మరి ఈ రాశివారు జీతాభక్తి ద్వారా జాతకం చూపించుకోవటం ఒకటి మరి రవికి ఆరు వేలు జపం గుధువులు దానం రావుకి పద్దెనిమిది పద్దెనిమిది వేల జపము ఉడవలు దానం తర్వాత గురువుకి పదహారు వేల జపం శనగల దానం కుండ్రికి ఏడు వేల జపం కందుల దానం కేతుకి ఏడు వేల జపం ఉడవలు దానం చేయటమే కాక ఇష్టదైవాన్ని పూజించడమే కాక తల్లిదండ్రుల కన్నం పెట్టడం ఇంట్లో తల్లిదండ్రులు కానీ భార్య కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళు ఏడ్చే పరిస్థితి రాకూడదు ఇంట్లో ఎవరైతే ఏడుస్తారో పెద్దవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లో గ్రహ దోషాలు ఇంకా పెరిగిపోతాయి ఇప్పుడు నేను చెప్పే గ్రహ దోషాల కంటే ఇంట్లో పెద్దవాళ్ళు కనుక ఏడ్చేటట్లయితే వారి ఇల్లు పూర్తిగా పెట్టిపోతుంది కాబట్టి పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అందులో భార్యను అసలు ఇబ్బంది పెట్టకూడదు ఇట్లాంటివన్నీ చేసుకుంటూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని శా శాంతి చేయించుకోవడం చాలా అవసరం అందులో కూలి వల్ల భార్యాభర్తలకు మాత్రం సంబంధాలు తెగిపోయే లక్షణాలు బాగా పూర్తిగా కనబడుతూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళు సొంత పెత్తనంతో ప్రేమ వివాహాలు చేసుకోకూడదు తర్వాత పెద్దవాళ్ళైనా నిర్ణయం తీసుకునేప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జాతకాలు కలిసినయా లేవా చూసుకొని వివాహం చేయటం మంచిది ఇట్లా కాకుండా ఎట్లయినా తొందర ఆడపిల్ల దొరకటం లేదు అని తొందర మరి తొందరబాటు వివాహం చేసినట్లయితే ఈ రాశి వాళ్ళకి పూర్తిగా కష్టాలు ఇబ్బందులు బాగా వస్తాయి ఎందుకంటే ప్రతి వ్యక్తికి వ్యక్తికి కూడా చదువు ముందు కాల అవసరం చదువు తర్వాత ఉద్యోగం అవసరం ఉద్యోగం తర్వాత భార్య అవసరం వివాహం అవసరం మరి ఈ వీటిల్లో ఎక్కడ తేడా వచ్చినా జీవితం మొత్తం వ్యర్థమైపోతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి వివాహాన్ని సమస్య రావచ్చు వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకి ప్రతికూలత రావచ్చు ఇట్లాంటి సమస్యలు ఎక్కువ ఎగరబోతున్నాయి కాబట్టి మీరు ఇంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి